నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నేత, మాజీ మంత్రి, నగరి మాజీ ఎమ్మెల్యే రోజా. ఈవిడ ఎప్పుడూ కూడా వార్తల్లోనే ఉంటారు, వార్తల్లోనే నిలుస్తూ ఉంటారు, వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూనే ఉంటారు. కాంట్రవర్సీలు చుట్టూ ఈవిడ తిరుగుతారా లేకపోతే ఈవిడ చుట్టూనే కాంట్రవర్సీలు తిరుగుతాయా తెలియదు, కానీ ఎప్పుడూ వార్తల్లోనే నిలుస్తూ ఉంటారు. కేవలం ఆవిడ నోటి దురుసు వల్లే అని చెప్పేసి అది అందరికీ తెలిసిన మాటే. అధికారంలో ఉండగా చూస్తే అటు చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, అలాగే చంద్రబాబు సతీమణి భువనేశ్వరిని, అలాగే లోకేష్ సతీమణి బ్రాహ్మణి మీద కూడా విమర్శలు చేస్తూ వాళ్ళందరినీ తిడుతూ, అటువైపు చూస్తే బాలకృష్ణని కూడా ఎక్కడా వదిలిపెట్టకుండా తిట్టిపోస్తూ వార్తల్లో నిలిచేవాళ్ళు. ఇటు జనసేన పార్టీలో చూస్తే పవన్ కళ్యాణ్ని, అలాగే జనసేన పార్టీ నేతలు ఎవరైనా నోరెత్తి మాట్లాడినా, జగన్ జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేసినా వాళ్ళ మీద కూడా నోరేసుకుని పడిపోయేవాళ్ళు. ఇక ఏకంగా ఒకసారి జన సైనికులకైతే మిడిల్ ఫింగర్ కూడా చూపించారు. రోత సింబల్స్ అవి, మిడిల్ ఫింగర్ చూ చూపించడం అంటే. అలాంటి రోత సైగలు రోజా చేశారు. సో ఇక అధికారంలో ఉండగా మంత్రిగా, ఎమ్మెల్యేగా ఎదుటి పార్టీ వాళ్ళని తిడుతున్నారు అంటే సరే ఏమోలే అనుకోవచ్చు. అధికారం కోల్పోయిన తర్వాత, వైసీపీ అధికారాన్ని కోల్పోయి ప్రభుత్వం పోయిన తర్వాత, రోజా ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత, మంత్రి పదవి కూడా ఊడిపోయిన తర్వాత సొంత పార్టీ నేతల మీద పడ్డారు. ఇప్పుడు ఏంటంటే సొంత పార్టీ నేతల్ని బండబూతులు అంటే అమ్మ అబ్బకి పుట్టారా, ఒక అమ్మ అబ్బకే పుట్టారా మీరు, అసలు మీరు ఆడంగిలేదవులు, మీరు పొలిటికల్ బఫూన్స్, మీకు చీరా గాజులు ఇస్తా తొడుక్కోండి, ఇలాంటి మాటలతోటి సొంత పార్టీ నేతల్ని తిట్టిపోశారు. అసలు వాళ్ళంతా ఎందుకు వైసీపీని వదిలిపెట్టి అంత లాయల్గా ఉండే నేతలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, అలాగే ఆలయ ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్లు, మున్సిపల్ ఎక్స్ చైర్మన్లు, ఇలాంటి వాళ్ళు అంతా కూడా ఎందుకు వైసీపీని వదిలిపెట్టి వెళ్ళిపోయారు అంటే రోజానే కారణం, రోజా అహంకారపూరిత చర్యలే కారణం అని చెప్పేసి అంటున్నారు. కానీ రోజా తరఫు వర్గం వాళ్ళంతా చెప్పేది ఏంటంటే రోజా ఎక్కడా కూడా నగరిలో ప్రశాంతంగా రాజకీయాలు చేసుకోవడానికి లేకుండా పోయింది. రోజా నగరి పొలిటికల్ లైఫ్ అంతా కూడా అప్స్ అండ్ డౌన్సే ఉన్నాయి, మొత్తం ఎత్తుపల్లాలే, ఎక్కడా కూడా ఆవిడ పొలిటికల్ కెరియర్ సాఫీగా సాగింది లేదు. అందుకు కారణం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని చెప్పేసి చాలామంది, అంటే నగరిలో ఎవరిని అడిగినా ఎక్కువ మంది చెప్పే మాట అదే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి రోజారెడ్డికి సరిపడదు అని చెప్పేసి అంతా కూడా మాట్లాడుతూ ఉంటారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి రోజారెడ్డికి ఇప్పుడున్న వ్యవహారం కాదది, ఆ వివాదాలు అనేవి ఆవిడ తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడే, అంటే వైసీపీలోకి రాక ముందు నుంచే ఆయనకి ఆవిడకి మధ్య వివాదాలు ఉన్నాయి అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు. సో ఇప్పుడు ఈ క్రమంలోనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన నియోజకవర్గం నగరిలో జోక్యం చేసుకుని తన అనుచరులతోటి ఆవిడ్ని ఇబ్బందులు పాలు చేస్తున్నారు కాబట్టి ఆయన పార్టీలో ఉంటే నేను ఉండను, పెద్దిరెడ్డి కావాలా నేను కావాలా తేల్చుకోమని జగన్మోహన్ రెడ్డికే అల్టిమేటం ఇచ్చారంట రోజా. సో అందుకే నేను టైటిల్ కూడా అదే పెట్టాను, నేను కావాలా పెద్దిరెడ్డి కావాలా తేల్చుకో జగనన్న అని చెప్పేసి రోజా జగన్మోహన్ రెడ్డికి అల్టిమేటం ఇచ్చారన్నట్టుగా పెట్టుకొచ్చాను టైటిల్. సో అసలు వ్యవహారం చూస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన అనుచరులు ఈ మధ్య పార్టీ నుంచి సస్పెండ్ అయ్యారు. వాళ్ళు ఎవరు?
Nagari municipal ex chairman K J Kumar, అలాగే ఆయన భార్య కేజే శాంతి. ఇదిగోండి వీళ్ళిద్దరు ఈ మధ్య కాలంలో పార్టీ ఓడిపోయిన తర్వాత ఈ మధ్య కాలంలోనే వాళ్ళు పార్టీ నుంచి సస్పెండ్ చేయబడ్డారు. ఎందుకు సస్పెండ్ చేయబడ్డారు అని అంటే కనుక రోజా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరినీ సస్పెండ్ చేస్తావా లేదా అని చెప్పేసి కూర్చొని సస్పెండ్ చేయించారట. ఎందుకంటే పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు వాళ్ళు, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారు, నా ఓటమికి వాళ్ళు కారణమవుతున్నారు, నన్ను ఓడించేలాగా వాళ్ళు పావులు కదుపుతున్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి దగ్గర మొరపెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి కేజే శాంతిని అలాగే కేజే కుమార్ని ఇద్దరిని సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేయటం అనేది ఇది ఎవరి అనుచరులు వీళ్ళిద్దరూ, కేజే శాంతి కేజే కుమార్ ఇద్దరూ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అనుచరులు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరుల్ని వితౌట్ నోటీస్ ఆయనకి ఇన్ఫార్మ్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి సస్పెండ్ చేశారు. అలా సస్పెండ్ చేయటం అనేది నిజంగా చాలా షాకింగ్ అంశమే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి. ఎందుకంటే మీరు ఎవరినైనా అడగండి, పొలిటికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళని ఎవరిని అడిగినా ఏం చెప్తారంటే, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి ఎవరున్నా సరే చిత్తూరు జిల్లాలో ముఖ్యంగా పుంగనూరు ఆ ప్రాంతాల్లో జోక్యం చేసుకోరు. ఎందుకనంటే ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విషయంలో కానీ చిత్తూరు, పుంగనూరు ఇలాంటి ఏరియాల విషయంలో ఎక్కడా ఎవరూ కూడా ముఖ్యమంత్రులు జోక్యం చేసుకునేవాళ్ళు కాదు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అయితే ఇక చెప్పే పనే లేదు. ఎందుకని అంటే జగన్మోహన్ రెడ్డి పార్టీలో నెంబర్ వన్ అయితే నెంబర్ టూ పొజిషన్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తిష్ట వేసు కూర్చున్నారు. మరి అలాంటి వ్యక్తికి సంబంధించిన అనుచరుల్ని ఇద్దరిని పార్టీ నుంచి సస్పెండ్ చేయిస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఊరుకుంటారా? మరి గతంలో గెలుపు కోసం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ముందు గెలుపు కోసం అదే కేజే కుమారు అదే కేజే శాంతితోటి కలిసి పుట్టినరోజు వేడుకలు జరిపి వాళ్ళకి దండలేసి వాళ్ళ ఇంట్లో పార్టీలు జరిపి అంతా చేసిన రోజా తర్వాత కాలంలో వాళ్ళకే ఎదురు తిరిగారు. వాళ్లతో అవసరం తీరిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళకే ఎదురు తిరిగారు. సో ఎదురు తిరిగిన క్రమంలోనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మరి వాళ్ళు ఇన్ఫార్మ్ చేయరా? సో అందుకనే రోజాకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన వెంటనే మంత్రి పదవి ఇచ్చేస్తారు జగన్మోహన్ రెడ్డి అని అంతా భావించారు. కానీ ఆవిడికి మంత్రి పదవి ఇవ్వడానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అడ్డుపడ్డారట. సో అందుకనే ఆవిడికి కేవలం ఏపీఐఐసి చైర్పర్సన్ పదవి కట్టబెట్టి కూర్చోబెట్టారు. రెండున్నర సంవత్సరాల తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి మీద అలిగి ఏడ్చి చెలిగి ఇబ్బంది పెట్టి జగన్మోహన్ రెడ్డిని ఎలాగో మంత్రి పదవిని కైవసం చేసుకున్నారు రోజా. అయితే రోజా ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. పెద్దిరెడ్డి రామచంద్ర రామచంద్రారెడ్డిని చాలా డిఫరెంట్గా గిల్లుతుంది ఆవిడ. చూడండి, అందరి ముందు కాళ్ళు పట్టుకుంటారు, కానీ ఆవిడ కనుసైగలు వేరేగా ఉంటాయి. చూసావా, నువ్వు నన్ను ఆపినా కానీ నేను నీ దగ్గర నుంచి మంత్రి పదవి కొట్టేశాను అని చెప్పేసి, పార్టీలో నాకు ఆ ఇంపార్టెన్స్ ఉంది అని చెప్పేసి. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అటు రోజాని కానీ ఇటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కానీ ఇద్దరినీ వదులుకోలేని పరిస్థితి. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పార్టీకి ఎంత సపోర్ట్, ఫైనాన్షియల్గా సపోర్ట్ అవ్వచ్చు, లేకపోతే అంటే మంది మార్బలం తరఫున సపోర్ట్ అవ్వచ్చు. ఎంతైనా సరే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కాదని చిత్తూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి వైసీపీ తరఫున ఏదీ చేయలేరు, అది ఒప్పుకోవాల్సిన నిజం. పైగా వాళ్ళిద్దరి ప్రభావం ఎలా ఉంటుంది చిత్తూరు జిల్లాలో అని చెప్పడానికి ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు సీట్లే వస్తే ఆ పదకొండు సీట్లలో ఒకటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిది. అలాగే రెండో మూడో ఎంపీ స్థానాలు దక్కాయి కదా వైసీపీకి, వాటిల్లో ఒకటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తనయుడు మిథున్ రెడ్డిది. సో ఈ మధ్య కాలంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి రోజాకి అసలు సరిపడ్డం లేదు అని చెప్పేసి ఇప్పుడు మనం చెప్పుకునే విషయంలో కూడా ఇక్కడ నేను మీకు దీన్ని ప్రత్యేకించి ప్రస్తావించాను. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చిత్తూరులో ఆ స్థాయి స్టామినా ఉంది, అందుకనే పార్టీ పట్ల తీవ్రమైన వ్యతిరేకత, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురుగాలి, తుఫాను లాంటి ఎదురుగాలి వీచినా సరే వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా గెలిచారు. కానీ రోజా ఓడిపోయింది. ఎంతటి ఎంతటి మెజారిటీతో ఓడిపోయింది రోజా? నలభై నుంచి నలభై ఐదు వేల ఓట్ల మెజారిటీతో ఓడిపోయింది. సో రోజాకి ఆ కడుపు మంట ఇంకా ఉంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వేధించాడు, అధికారం పోయిన తర్వాత వేధిస్తున్నాడని చెప్పేసి ఆ అక్కసునంతా కూడా పెద్దిరెడ్డి అనుచరుల మీద తీవ్రంగా వెళ్ళగక్కింది. ఎవరైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు, అలాగే ముఖ్యంగా చూసుకుంటే కేజే శాంతి, కేజే కుమార్తో పాటుగా రెడ్డిగారి చక్రపాణి రెడ్డి పేరు కూడా నేను మీకు చెప్పాను కదా, వాళ్ళంతా కూడా వైసీపీని వదిలేసి టీడీపీకి వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే సస్పెండ్ చేశాడో పార్టీ నుంచి, సస్పెండ్ చేసిన తర్వాత వాళ్ళంతా టీడీపీలోకి వెళ్ళిపోయారు. సో కాబట్టి ఇప్పుడు వాళ్ళంతా కూడా మిగతా వాళ్ళని ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళని అంతా కూడా టీడీపీలోకి తీసేసుకున్నారు మొన్న జరిగిన ఎలక్షన్లలో. సో అందుకనే రోజా అంతా అక్కసు వెళ్ళగక్కారనమాట. సో ఇక చూసుకుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కాదని వైసీపీలో చిత్తూరు జిల్లాలో ఏది జరగదు అనే విషయం అందరికీ అర్థమైన విషయమే. కాబట్టి నాకు ఇంపార్టెన్స్ ఇచ్చేట్లయితేనే నగరి నియోజకవర్గంలో ఎవరూ వేళ్లు పెట్టకుండా నా పెత్తనం మాత్రమే సాగేలాగా, నగరి నియోజకవర్గంలో పెద్దిరెడ్డి పెత్తనం కాకుండా కేవలం నా పెత్తనం మాత్రమే సాగేలాగా ఒక ఆర్డర్స్ ఇచ్చేట్లయితేనే నేను ఉంటా, లేకపోతే నేను పార్టీలో ఉండను. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వచ్చి వేళ్లు పెడతానంటేనో కాళ్ళు పెడతానంటేనో కుదరదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి రోజా అల్టిమేటం ఇచ్చేశారట. ఉండమంటారా పార్టీలో ఉంటా, లేకపోతే వెళ్ళిపోతాను మీ ఇష్టం అని చెప్పేసి చెప్తున్నారట. మరి జగన్మోహన్ రెడ్డి ఎవరిని దగ్గరికి తీసుకుంటాడు, ఎవరిని దూరంగా పెడతాడు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కాదని ఆయన్ని దూరంగా పెడితే పరిస్థితులు ఎలా ఉంటాయో తెలుసు కదా. ఆయన ఆయన తనయుడు ఇద్దరు కూడా బీజేపీలోకి వెళ్ళిపోయే అవకాశమే ఉంటుంది. పైగా ఈ మధ్య జగన్మోహన్ రెడ్డికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కూడా డిస్టెన్స్ పెరిగిందని చెప్పేసి కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. అది నిజమే అని అనిపించేలాగా, అంటే లిక్కర్ కేసుల్లో కావచ్చు, ఇతరత్రా కేసుల్లో కావచ్చు, కొంతమంది జైలుకు వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళ్ళి పరామర్శించారు. గతంలో వల్లభనేని వంశీని, నందిగాం సురేష్ని ఇలాంటి వాళ్ళు జైలు పాలైనప్పుడు పరామర్శించారు. కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తనయుడు మిథున్ రెడ్డి జైలుకు వెళ్ళినప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళి పరామర్శించలేదు. సో అక్కడే అర్థమవుతుంది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడో గ్యాప్ వచ్చింది అని చెప్పేసి. పెద్దిరెడ్డి ఫ్యామిలీతో గ్యాప్ పెంచుకుంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా బోల్తా పడతారు అని చెప్పేసి పొలిటికల్ అనలిస్టులు అంతా కూడా చెప్తున్నమాట. మరి ఇప్పుడు ఈ గ్యాప్ని రోజా ఇంకాస్త పెంచేసి పెద్దిరెడ్డి ఫ్యామిలీకి దూరంగా పెట్టేస్తుందా జగన్మోహన్ రెడ్డిని? లేదు లేదు, రోజాకి అంత సీన్ లేదు, రోజా మాటలు విని పెద్దిరెడ్డిని దూరం చేసుకునేంత అమాయకుడు జగన్మోహన్ రెడ్డి కాదు అని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితోటి రోజా కాంప్రమైజ్ అయిపోతేనే ఆవిడ పొలిటికల్ కెరియర్ అసలు అప్స్ అండ్ డౌన్స్ తోటి నడిచినా అది నడుస్తుంది, లేకపోతే అది అసలు నడవనే నడవదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పెట్టుకుంటే రోజా తన పొలిటికల్ కెరియర్కి ఫుల్ స్టాప్ పెట్టుకున్నట్టే అని అనుకుంటున్నారా? లేకపోతే లేదు, రోజా తమిళనాడు వెళ్ళిపోతుంది, ఏపీ రాజకీయాల నుంచి టాటా చెప్పేస్తుంది పూర్తిగా అని చెప్పి భావిస్తున్నారా? మీ అభిప్రాయాల్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.